పిల్లల్ని డాక్టర్ చేద్దాం అనుకునే వాళ్ళందరూ కూడా అట్లాగే డాక్టర్ అవుదాం అనుకునే వాళ్ళందరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చూడాలి ఇప్పుడు ఎవరైతే బైపీసీ తీసుకున్నారో డాక్టర్ అయిపోదాం అనుకునే వాళ్ళు మళ్ళీ పునర్ సమీక్షించుకోండి ఇంకేదైనా బెటర్ గ్రూప్ తీసుకోండి ఇంకేదైనా బెటర్ చదువుల గురించి ప్లాన్ చేయండి ఎంబీబీఎస్ గ్లోరీ అయితే అయిపోయింది సర్వనాశనం అయిపోయింది ఎడ్జ్ ఆఫ్ కొలాప్స్ ఉంది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఇక్కడ చదువుతున్న వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం చదువుతున్న వాళ్ళు ఇప్పుడు సీట్లు తెచ్చుకున్న వాళ్ళు కూడా ప్రపంచ వ్యాప్తంగా ఏవైతే ల్యాబ్లు యుఎస్ఎంఎల్ ఇట్లాంటివి ఉన్నాయో చూసుకుని ప్రపంచ దేశంలో ఎక్కడో ప్రయత్నించండి ఈ దేశం అయితే కాదు ఎంబీబీఎస్ ఇన్ ఎంబీఎస్ ఇస్ గోయింగ్ టు బిఏ లివింగ్ హెల్ ఇన్ కమింగ్ ఫ్యూ డికేస్ అతి త్వరలో అవబోతోంది సో ఇది ఏ మాత్రం కూడా స్వర్గదామం కాదు డాక్టర్లకి దేశం సో ఇది నేను ఒక డాక్టర్ గా చెప్పిందే కాదు నేను ఒక స్టూడెంట్ రిప్రజెంటేటివ్ ఉన్నాను టూ థౌసండ్ ఎయిట్ నుంచి స్టూడెంట్ యాక్టివిటీస్ లో యాక్టివ్ గా ఉండి ఒక స్టూడెంట్ అసోసియేషన్ అట్లాగే ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ చాలా విషయాలు గవర్నమెంట్ వ్యతిరేకంగా డాక్టర్ల కోసం రిప్రజెంట్ చేసి కేసులు వేసి కూడా గెలిచాము చాలా గొట్లాట్లు చాలా పెద్ద వ్యవహారాలు చేస్తాం భారత్ మెడికోస్ యాక్టివిటీస్ కనబడతాయి సో ఇప్పుడు ఎంబీబీఎస్ కి జీతం ఎంత అనుకుంటున్నారు పాతిక వేల నుంచి ముప్పై నలభై మాక్సిమం సో ఇది రాజస్థాన్ గవర్నమెంట్ వేసిన నోటిఫికేషన్ రెండేళ్ల క్రితం యాభై ఆరు వేలు ఇచ్చి నెలకి టెంపరీగా తీసుకున్న డాక్టర్స్ ని ఇప్పుడు ఇరవై ఆరు వేలకు తగ్గించేసింది సంవత్సరం ఎవరు దాని మీద గొడవ పడట్లేదు ఎందుకంటే అక్కడ మార్కెట్ లో అట్లాగే ఉంది కాబట్టి పీజీ చేస్తే గొప్పగా పొడి అనుకుంటారేమో సో చాలా పీజీ డిపార్ట్మెంట్స్ చదివిన తర్వాత బయట కనీసం మార్కెట్ లో లేవు ఆ ఉన్న డిపార్ట్మెంట్ కూడా మాక్సిమం రోజు ఒక ఐదు వేలు అనుకుంటున్నారు రోజు లెక్కను చెప్తాను ఎందుకంటే కూలీ అయిపోయాయి కాబట్టి మా కూలీ గాడికి రోజు కూలీ చెప్తాను సో ఇక సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అని అంటే ఇంకా పొడి చేయొచ్చు అనుకుంటున్నారేమో చాలా మంది సూపర్ స్పెషలిస్టులకి ఆ ఐదు వేల రూపాయలు కూలీ రోజుకి వచ్చే పరిస్థితి కూడా లేదు సో మెట్రోస్ లాంటి చోట అయితే కనుక లక్షన్నర రెండు లక్షలకి జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి టౌన్స్ లో అయితే వేకెన్సీస్ లేక ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి సూపర్ కి కొన్ని చోట్ల సిటీస్ లో సో ఇంకా పెరిఫ్రీస్ అట్ల లోపల లోపలికి వెళ్ళిపోతే ప్రాక్టీస్ లో పెట్టుకుంటే కొంతవరకు ప్రస్తుతం ఇప్పుడు బయటకు వచ్చిన వాళ్ళకైతే కాస్త స్కోప్ ఉంది ఉద్యోగం చేసుకుంటే వాళ్ళకు కూడా ఐదు నుంచి పదివేల రూపాయలు రోజు కూలి ఉంటుంది ఒక ఐదు పది సంవత్సరాలు వరకు కూడా అలాగే ఉంటుంది ఆ తర్వాత ఇంకా తగ్గిపోయే అవకాశం ఇంకా బాగా తగ్గిపోతుంది అసలు యాక్చువల్లీ సూపర్ స్పెషలిస్ట్ ని ఉద్యోగాల నుంచి తీసేస్తున్నారు ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళకి ఎక్కువ జీతాలు ఇచ్చేవారు ఇప్పుడు చాలా మంది కుప్పలు తెప్పలుగా పాసే బయటకు వస్తున్నారు కాబట్టి వాళ్ళని పెట్టేసుకుని వీళ్ళని తీసేస్తున్నారు సో ఈ దరిద్రం మా మెడికల్ ప్రొఫెషన్ కూడా స్టార్ట్ అయిపోయింది డాక్టర్లకి జీవితాలు పోతున్నాయి ఉద్యోగాలు పోతున్నాయి సో ఏం చేస్తున్నారంటే వీళ్ళు పీజీ డిఎన్బి ప్రోగ్రామ్స్ పెట్టేసుకుని పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్ని ఎంబీబీఎస్ తర్వాత వాళ్ళని పీజీ తర్వాత వాళ్ళని సూపర్ స్పెషాలిటీ స్పెషాలిటీ నో పీజీ డాక్టర్లు తెచ్చేసుకున్నారు ఇక వాళ్ళ ఎంబీబీస్ వాళ్ళు అవసరం లేదు లేకపోతే స్పెషలిస్టులు తీసుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళతోనే చౌక్గా కార్ చౌగ్గా ఎట్లయితే మనకు ఊళ్ళలో తెలిసిన కాస్త పెద్ద హాస్పిటల్స్ ఎట్లయితే నర్సింగ్ స్కూల్స్ పెట్టుకుంటాయో వీళ్ళ టీచింగ్ స్కూల్స్ లాగా పర్మిషన్ తెచ్చుకుని వాళ్ళ పీజీలతో హాస్పిటల్ నడిపేస్తున్నారు సో ఎక్కడా కూడా వేకెన్సీస్ ఉండట్లేదు ఈ ఆరీలకి వాళ్ళకి వీళ్ళకి ఈ రోజైతే ముప్పై శాతం నుంచి యాభై శాతం వరకు ఆర్ఎంపీల కమిషన్ ఇవ్వాల్సి వస్తుందంట చాలా చోట్ల ఈ రోజు ఆర్ఎంపీలు అనే వాళ్ళు చాలా మంది ఎంబీబీఎస్ డాక్టర్లకే కాదు పీజీ డాక్టర్ల కన్నా కూడా చాలా ఎక్కువ సంపాదిస్తున్నారు అది వాస్తవం లక్ష ముప్పై వేల సీట్లు ఉన్నాయట రెండు లక్షల వరకు పెంచేస్తారట ఇంకా పెంచేస్తారట మళ్ళా పాతికి ముప్పై వేల మంది ప్రతి సంవత్సరం ఫారెన్ కి వెళ్తున్నారట సో ఇప్పుడు మొత్తంగా ఉన్న డాక్టర్లు ఎంతమంది తెలుసా దేశంలో పన్నెండు లక్షలే మరియు లక్ష లక్షనరు గాడికి సంవత్సరానికి ప్రొడ్యూస్ చేస్తే అది త్వరలో అది డబల్ అయిపోతుంది ఆల్రెడీ ఈ పేషెంట్ ఇస్ట్ డాక్టర్ రేషియో వెయ్యి వచ్చేసింది అమెరికాలో ఆరు వందలు ఉన్నా కూడా డాక్టర్ దొరకటం అక్కడ చాలా కష్టం మరి ఇప్పుడు ఎందుకు అంత తక్కువగా వచ్చేసినా కూడా డాక్టర్లు అంత వెసులుబాటుగా దొరుకుతున్నారు అంటే ఇక్కడ ఎవడైనా డాక్టర్ అయిపోవచ్చు పెద్ద కష్టం కాదు ఎందుకంటే ఒక మెడికల్ షాప్ పెట్టుకుంటే డాక్టర్ కాంపౌండర్గా పని పనిచేస్తే డాక్టర్ నర్స్ డాక్టర్ టెక్నిషియన్ డాక్టర్ ఇక అసలు ఏమి చదువు సంధ్య టెన్త్ క్లాసు అసలు డాక్టర్ స్పెలింగ్ తెలియనప్పుడు కూడా ఇంజెక్షన్ చేయటం నేర్చుకుంటే మన దేశంలో డాక్టరే సో ఇంకా లైఫ్ ఈజ్ విల్ బీ లైక్ ఎ లివింగ్ హెల్త్ ఇన్ ఫ్యూచర్ అర్థం చేసుకోండి ఎంబీబీఎస్ ఇప్పుడు పీజీ ఎగ్జామ్ రాసినాక రిజల్ట్స్ ఎప్పుడు వస్తో తెలియదు మళ్ళీ ఎంట్రన్స్ ఎప్పుడు ఉంటాయో తెలియదు మధ్య మధ్యలో ఇప్పుడు ఫస్ట్ ఎంబీబీఎస్ ఎగ్జామ్ రాశారు మీరు దాని రిజల్ట్ ఎప్పుడు వస్తో తెలియదు వరకు సెకండ్ ఇయర్ కోర్స్ మొదలవు లేకపోతే ఫైనల్ ఇయర్ రాశారు రిజల్ట్ వస్తో తెలియదు అప్పటివరకు ఇంటర్న్షిప్ కోర్స్ స్టార్ట్ అవ్వదు అంటే అది ఆరేళ్ళు అవ్వచ్చు ఏడేళ్ళు అవ్వచ్చు మధ్యలో గ్యాప్లు తర్వాత మళ్ళీ మధ్యలో గ్యాప్లు మధ్యలో గ్యాప్లు మొత్తంగా సూపర్ స్పెషలిస్ట్ అవ్వాలంటే సిక్స్ ప్లస్ త్రీ ప్లస్ త్రీ వితౌట్ గ్యాప్స్ లెక్కేసుకుంటే కనుక అది పన్నెండేళ్ళు మళ్ళీ అది సరిపోక ఫెలోషిప్లోనే వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు సో ఇక గౌరవం గౌరవం అని అంటారా ఇక ఏం గౌరవం మిగలేదండి అయిపోయింది అది సర్వనాశనం దుంపనాశనం అయిపోయింది గౌరవం కూడా లేదు ఇక్కడ అది అనుకోమాకండి ఎందుకనంటే ఈరోజు జనాలు చాలా విషం పెట్టేసుకున్నారు మనసుల్లో కోవిడ్ తర్వాత మనకు బాగా గౌరవం ఇస్తారు మనకి ఎందుకనంటే ఇలా వాట్సాప్లో వాళ్ళ రిపోర్ట్లన్నీ పంపించేస్తే ఆ ఉట్టినే ఫ్రీగా సలహాలు ఇవ్వాలి కాబట్టి గౌరవం యాక్షన్ చేస్తూ ఉంటారు కానీ మనసులో డాక్టర్లకి రెస్పెక్ట్ ఇచ్చే పరిస్థితి పోయింది డాక్టర్లందరూ కూడా రేపు ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ దగ్గర స్లేవ్స్ లాగా అంటే ఈ రోజు ఎలా అయితే నర్సుకు విలువ ఉందో మెడికల్ సిస్టమ్ లో అలాంటి సిచ్యువేషన్ ఈ రోజు ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకి రేపొద్దు వస్తుంది ఎందుకండి ప్రపంచం మొత్తం టెక్నాలజీ దిశగా పరిగెడుతున్నప్పుడు మనం ఎందుకు ఈ దరిద్రంలో దయచేసి మీ పిల్లల్ని ఎంబీబీఎస్ లో చేర్చాలంటే ఈ వీడియోతో పాటు కావలిస్తే మాకు ఈ వాట్సాప్ నెంబర్ మెసేజ్ ఇంకా డీటెయిల్డ్ గా దరిద్రాలని మీకు వీడియోలు పెడతాను మాక్సిమం ఎంబీబీఎస్ నుంచి బయటపడడానికి ట్రై చేయండి సే note to MBBS.